నమస్తే సంతోష్ గారు, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాం సార్.
ఇప్పుడు ఇది ఏం వెరైటీ తోట? ఇది ఆర్మూర్ వెరైటీ.
ఇది ఆర్మూర్ సార్. ఇది
ఎన్ని రోజులు అవుతుంది అటు ఇటుగా?
ఎనభై రోజులు అవుతుంది సార్.
ఎనభై రోజులు అవుతుంది. ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టావు? ఫస్ట్ కాంచి కొడుతున్నావా, మధ్యలో స్టార్ట్ చేసావా?
ఐదు ఫస్ట్ డోస్ మొత్తం ఐదు అయిపోయింది.
ఇప్పటికి ఐదు రౌండ్లు అయిపోయినాయి అయిపోయినాయి కాపు ఎలా ఉంది చేలో?
అది కాపు అయితే మంచిగా ఉంది సార్.
కాపు కింద నుంచి వచ్చింది, పైన వచ్చేవి కూడా పట్టీలు కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి చూడండి.
అవును సార్.
మళ్ళీ పూత పూతలో పురుగు లేదు, ఏం లేదు, అన్నీ కూడా పిందెలు అవుతున్నాయి. ఎక్కడా కూడా ఏ రోగం లేదు. ఈ గనుపులు కూడా చిన్న చిన్నవి వస్తున్నాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది తోట. ఆదినారాయణ గారు, వీళ్ళు ఇప్పుడు పక్కన రైతులు, వీరు వీళ్ళకి కూడా మిరప సాగు చేస్తున్నారు. మన నికితా ఆయిల్స్ వీళ్ళు కూడా వాడటం జరిగింది. ఇప్పుడు ఆదినారాయణ గారు వీళ్ళ పొలాలు కూడా చూడటానికి రావటం జరిగింది. ఇప్పుడు ఎలా ఉందన్న, మీరు ఎలా ఉందంటున్నారు?
బాగుంది ఇప్పుడు.
బాగుంది కదా? కాపు కానీ, పైన వచ్చే లాకులు కానీ, పట్టీలు కానీ.